Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మెగా DSC ద్వారా పదహారు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించడం గర్వకారణమని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. అతి స్వల్ప వ్యవధిలో సాధించిన విజయం అద్భుతం అంటూ ప్రశంసించారు. అదేవిధంగా నరేగా నిధుల గురించి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అసెంబ్లీలో మాట్లాడారు.
కాకర్ల సురేష్ గారు.
అధ్యక్ష, ముందుగా నిన్న జరిగిన మెగా DSC హిస్టారికల్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. ముఖ్యంగా నూట యాభై రోజుల్లో సీమ్లెస్ ప్రాసెస్లో ఇంతమందికి, దాదాపుగా పదహారు వేల మందికి ఉద్యోగాలు రావడం అందరికీ సంతోషాన్ని ఇచ్చింది అధ్యక్ష. మా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున మాకు కూడా నెల్లూరు జిల్లాలో ఎక్కువ మంది అభ్యర్థులు ఇందులో ఉద్యోగాలు రావడం జరిగింది. నా క్వశ్చన్ అధ్యక్ష, బిల్డింగ్ డ్రైన్స్ గురించి, ఇది నరేగా సాఫ్ట్వేర్ గురించి క్వశ్చన్ అధ్యక్ష. ఇది మాకు దాదాపుగా ఎనిమిది మండలాల్లో అన్నీ కూడా రూరల్, ఒక మున్సిపాలిటీ కూడా లేదు. ఏదైనా ఒక డ్రైన్ బిల్డ్ చేయాలంటే కేవలం నరేగా నిధుల మీద కానీ లేకపోతే పంచాయతీ నిధుల మీద కానీ ఆధారపడే పరిస్థితి. దాంట్లో మనం ఈ రోజున నరేగా సాఫ్ట్వేర్లో మ్యాక్స్ లిమిట్ వన్ ల్యాక్ ఉన్నందువల్ల ఇబ్బంది ఉంది అధ్యక్ష. వన్ ల్యాక్కి మనకు ట్వంటీ కేవలం ఇరవై మూడు మీటర్లు బోత్ సైడ్స్ బిల్డ్ చేయగలం ట్రైను రోడ్డు వేసినప్పుడు. అలాగే ఒక సైడ్ వేయాలంటే ఫార్టీ ఫైవ్ మీటర్స్ వేయగలం. వన్ హండ్రెడ్ మీటర్స్ వేయాలంటే దాదాపుగా నాలుగు లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి. దీన్ని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళింది గత ఆగస్టు నెలలో. ఐదు లక్షల నుంచి యాభై లక్షలు చేయాలని, అలాగే స్కూల్ కాంపౌండ్ వాల్స్ కానీ అంగన్వాడీ బిల్డింగ్స్ లిమిట్ కూడా పెంచాలని చెప్పి అందులో రిప్రజెంటేషన్లో ఉంది. దయచేసి వారికి గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారి వారికి దీన్ని కొద్దిగా పుష్ చేసి వీలు వీలు కల్పిస్తే మాలాంటి రూరల్ నియోజకవర్గాల్లో మేలు జరుగుతుందని మీ ద్వారా వారికి విన్నవిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.